Hi friends, welcome to మన విలేజ్ మెకానిక్. ఈరోజు ఫైవ్ హెచ్పి మోటరు మనకు రెండున్నర పైపుల సగానికి కన్నా వాటర్ తక్కువ వస్తున్నాయి. అయితే ఈ మోటార్ తక్కువ పోయడానికి కారణం అంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కానీ గ్రౌండ్ వాటర్ అనేది పెరగకపోవడంతో మోటార్ వాటర్ మోటార్లో ఉన్న వాటర్ అన్నీ గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి మోటార్ ఈ విధంగా చిన్నగా వస్తుంది. అయితే ఈ చిన్నగా పోయడానికి కారణం ఏంటంటే ఆ పక్కన బోర్ నుండి ఇంకో అవతల పక్కన ఒక బోర్ ఉన్నది. ఆ మోటార్ ఆన్ చేయగానే ఈ బోర్లోకి వెళ్ళి కొద్ది వాటర్ అనేది తగ్గడం జరుగుతుంది. ఆ మోటార్ బంద్ చేయగానే మళ్ళీ వాటర్ అనేది పెరుగుతుంది. అన్న ఒకసారి ఆ మోటార్ ఆన్ చేయను, అవతల పక్క మోటార్ ఆన్ చేయి. ఇప్పుడు ఆన్ చేసిందా? ఆఫ్ చేయి. చేసినావా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పక్క బోర్ అయితే ఆఫ్ చేసాము. వాటర్ అనేది మళ్ళీ పెరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మేము రన్నింగ్ చేసే మోటార్ కన్నా పక్క మోటార్ అనేది డెప్త్ లోపల ఉండేపటికే మోటార్ అనేది ఆ వాటర్ అన్నీ అటు వెళ్ళిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ అవతల మోటార్ ఆన్ చేయగానే ఇతర మోటార్ అయితే ఫుల్ పోయడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ఆన్ చేయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి ఇప్పుడు అవతల మోటార్ మళ్ళీ ఆన్ చేసాము. ఆన్ చేయగానే మన వాటర్ అనేది మొత్తం టోటల్గా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఈ రన్నింగ్ ఉన్న మోటార్ కన్నా అవతల మోటార్ అనేది గ్రౌండ్ గ్రౌండ్లోకి లోతు ఎక్కువ దిగడం వల్ల వాటర్ అన్నీ అవతల బోర్లోకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఈ రెండు బోర్లు జాయింట్ బోర్లు. ఎప్పుడైనా ఈ బోరు అవతల బోరు రెండు ఫుల్గా పోసేది ఉండే. అయితే గ్రౌండ్ వాటర్ లేకపోవడంతో అది లోతులకు ఉండడం వల్ల ఈ మోటార్ అనేది తగ్గిపోతుంది. అన్నా కన్ఫామ్ అన్నా, ఈ బోరు ఆ బోరు జాయింట్గా వాటర్ లేక తగ్గిపోతుంది. మొత్తానికి రెండు బోర్లు జాయింట్ బోర్లు అని ఇప్పుడు మనకు డిక్లేర్ అయిపోయింది. Thank you friends.